హలో హాయ్ అండి. చూడండి ఎన్నిసార్లు చెప్పినా కూడా నాకైతే వీళ్ళతో తలనొప్పి వస్తుంది. చింపుకొని అంటే అసలు బ్యాగ్ అయితే పదహారు సార్లు చింపడం పెట్టడం చింపడం పెట్టడం. కొత్త బ్యాగులు స్కూల్లో ఇచ్చినా కూడా అవి చింపింది ఇవి చింపింది అన్నట్టు జిబ్బులు తీసేస్తే అవి చింపుతుంది. ఇప్పుడు స్కూల్కి టైం అయింది రెడీగా అమ్మంటే చూడండి ఎట్టుందో చింపిరి జుట్టు వేసుకొని. ఏడున్నర అవుతుంది. కానీ అమ్మే నువ్వేం మనిషి అమ్మే ఇంకా రెడీ కావని అంటే చూడు సెల్లుకైతే అడ్డం వస్తుంది, నువ్వు కానీ అని అంటది. కానీ అమ్మే జల్లి తీసుకుంటే చూడండి ఎట్టు కొట్లాడుతుందో నా మీదే. కానీ అంటే ఇంకా గబగబా ఏమని చేయపోతా తినిపోతాను నోరు ఊరిపోతుంది అని అంటది. ఈ పిల్లతో నాకైతే పెద్ద తలనొప్పి. ఈయన చూస్తేనేమో సైలెంట్గా ఎండకు కూర్చొని గోడకి కొడుతుండు. చలికి చలి అని ఈడైతే ఎండ బాగా ఫుల్గా వస్తుందని పోయి మంచంలో ఒక మూలకైతే కూర్చున్నాడు. ఇంకా ఈయన పని ఈయనది, ఇంక ఈయన ఎవరిది పట్టించుకోడు. చూడండి ఎటు చూస్తాడో, ఏమన్నా అంటే గిన ఇంకా చూపోడి చూస్తాడు అంతే. ఇంక ఈ పిల్ల మాత్రము ఇది చింపుకుంటుంటే ఈయన కుడుతుంటాడు. నేను చెప్తాను కుట్టాకు రెండు రోజులు ఆగంటే ఆ పిల్ల చింపుకొని రావడం ఈయన కుట్టడం, ఆ పిల్ల చింపుకు రావడం ఈయన కుట్టడం, ఇదే పని వీళ్ళిద్దరిది. ఎప్పుడైనా చూడు అంతే, చింపుకు రావడం కుట్టడం, చింపుకు రావడం కుట్టడం. ఉదయాన్నే ఇంట్లోకి సూర్యకిరణాలు అయితే వస్తాయి. ఇంకా సూర్యుడు అయితే పొద్దున్నే వస్తాడు. ఈయన చూడండి ఇంకా కమ్మగా సూర్యకిరణాలకి ఎదురుగా కూర్చొని ఎంత బాగా దండం పెట్టుకొని కూర్చొని ఉన్నాడు. ఈ పిల్ల మాత్రం చింపుకొని కుట్టు డాడీ టైం అవుతుంది అని ఈ పిల్ల, కుడుతున్నానులేమ్మా అని ఈయన. అబ్బా వద్దులే ఇంకా వీళ్ళు చేసే పని అంతా ఇంత కాదు.